విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. సఖులు, చాచా నెహ్రూ గారి పుట్టినరోజుని మనం బాలల దినోత్సవంగా జరుపుకుంటాం. ఆ రోజు పాఠశాలల్లో పిల్లల కోసం అనేక కార్యక్రమాలు జరుగుతాయి. మన దేశంలోనే కాదండి, అన్ని దేశాల వారు కూడా బాలల దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. నిజానికి ఇలా పిల్లల్ని గౌరవించి వాళ్ళ కోసం ఒక రోజుని కేటాయించాలని సూచించిన వ్యక్తి మన నాయకుడు వికే కృష్ణమేనన్ గారు. ఈ సూచనని అంగీకరించి ఐక్యరాజ్య సమితి యునెస్కోలు నవంబర్ ఇరవైవ తేదీని ప్రపంచ బాలల దినోత్సవంగా ప్రకటించాయి. ఈ రోజుతో పాటు ఆయా దేశాలు ఇతర తేదీల్లో కూడా బాలల దినోత్సవాన్ని జరుపుకుంటున్నాయి. అసలు ఈ దినోత్సవాన్ని ఎందుకు జరుపుకోవాలో చెప్పుకునే ముందు ఈ కార్యక్రమం చూద్దాం.
వంటల సుందరి కార్యక్రమానికి స్వాగతం. ప్రతిరోజు ఒక వెరైటీ వంటతో మీ ముందుకు వస్తుంది సఖి. ఈ రోజు మనతో పాటు దివ్య గారు ఉన్నారు. మరి దివ్య గారు ఏ వెరైటీ వంట చేసి చూపించబోతున్నారో ఆవిడని అడిగి తెలుసుకుందాం. దివ్య గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఈరోజు మా సఖులందరికీ ఏ వెరైటీ వంట చేసి చూపించబోతున్నారు?
బూడిద గుమ్మడికాయ హల్వా.
బూడిద గుమ్మడికాయ హల్వా స్వీట్.
అవునండి. ఎస్.
ఓకే, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటి?
బూడిద గుమ్మడికాయ తురుము, పంచదార, నెయ్యి, జీడిపప్పు, దోసపప్పు అండ్ పాలు.
ఓకేనండి దివ్య గారు, మనకు కావాల్సిన పదార్థాలు చెప్పారు, అలాగే మరి రెడీ చేసేద్దామా?
ఓకేనండి, చేద్దాం.
రైట్. ఓకే, ఫస్ట్ ఏంటి, మనం పాలు పోసుకోవాలి, అందులో
ఫస్ట్ గీ వేసుకోవాలండి. ఇందులోని నెయ్యి వేసుకోవాలి.
నెయ్యి.
కొంచెం అది హీట్ ఎక్కిన తర్వాత
స్పూన్. ఓకే, ప్యాన్ వేడెక్కిందండి ఇప్పుడు.
ఓకేనండి, ఫస్ట్ మనం నెయ్యి వేసుకోవాలి ఇందులోని.
ఒక మూడు స్పూన్లు వేసి సరిపోతుందంటారు
ఓకేనండి. అంటే ఇది రో ఇది గుమ్మడికాయ తురుము అనేది నెయ్యిలో మనం రోస్ట్ చేయాలి, వేయించాలి.
వేయించడానికి.
బూడిద గుమ్మడికాయ తురుము అనేది మనం ఇందులో వేసుకోవాలి.
ఓకే, మామూలు క్యారెట్ అవి తురుముకున్నట్టయినా ఇది తురుముకోవడం బూడిద గుమ్మడికాయ దానిగా వాటర్ వస్తుందని అంటారు కదా దీనికి, ఎలా అది?
అవునండి, ఇది వాటర్ వస్తుంది చాలా. సో ఇది ముందు రోజు నైట్ బూడిద గుమ్మడికాయని ఇలా తురుము చేసుకొని, సో ఎక్కువ వాటర్ వస్తుంది బాగా.
ఓకే ఓకే
దీన్ని కొంచెం సిమ్లో పెట్టండి. ఈ వాటర్ పోవాలంటే మనం ఏం చేయాలంటే, తురిమిన తర్వాత ఒక క్లాత్ తీసుకొని, అంటే పల్చటి క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ తీసుకొని అందులో పెట్టుకొని దాని మీద ఏదైనా బరువైంది పెడితే మార్నింగ్కి ఓకే వాటర్ అంతా వెళ్ళిపోవడానికి మార్నింగ్కి మొత్తం వాటర్ అంతా వచ్చేస్తుంది అనమాట.
ఓకే, వాటర్ అంతా వెళ్ళిపోవడానికి వెళ్ళిపోతుంది,
సో ఇట్లా డ్రై అయిపోయి పొడి పొడిలాడుతూ మనం చేసుకోవడానికి బాగుంటుంది, క్యారెట్ లాగా వస్తుంది అనమాట.
ఈజీగా ఉంటుంది. ఓకే, కాకపోతే ఇందులో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి చేయాలి.
అవునండి, అందుకని మనం వాటర్తో చేస్తే పేస్ట్ పేస్ట్గా వచ్చేస్తుంది. సో అది బాగా లూజ్ అయిపోతుంది.
వాటర్ అంతా మళ్ళీ అబ్జర్వ్ అవ్వడానికి టైం పడుతుంది, లూజ్ అయిపోతుంది.
యా, అవునండి,
ఓకే, ఇది ఇంకా మంచి బ్రౌన్ కలర్ రావాలండి దీనికి కూడా.
బాగా రోస్ట్ అవ్వాలండి ఇది. ఇందులో హాఫ్ అయిపోవాలి ఇది.
ఆహాహా, సో ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ పడుతుందేమో.
అవునండి,
ఓకేనండి, ఇది బాగా ఫ్రై అయిపోయినట్టే కదా, వేగింది బాగానే.
అయిపోయిందండి, వేగిపోయిందండి అది.
ఓకే, బ్రౌన్ కలర్ అక్కడక్కడ కనిపిస్తోంది. సో మొత్తం వేగాల్సిన పని లేదు, మనకు కొంచెం బ్రౌనిష్ వస్తే సరిపోతుంది.
అవునండి. అవునండి, బ్రౌనిష్ వస్తే సరిపోతుంది.
ఓకే, ఇప్పుడు నెక్స్ట్ అండి.
అంటే మనం వేసుకున్న దాంట్లో హాఫ్ అయిపోవాలి ఇది.
ఓకే, అయిపోయింది, ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ అయిపోయింది.
సో ఆల్ ఆల్మోస్ట్ all అయిపోయింది అయిపోయింది.
ఓకే, సో ఇందులో కొంచెం వాటర్ ఉన్నా ప్రాబ్లం ఏం లేదా?
ఇప్పుడు ఇందులో వాటర్ పూర్తిగా అయిపోతుందండి, ఇంకా ఉన్న ప్రాబ్లం ఏం లేదు.
ఇంకేం ఉండదు.
మనం దీన్ని రోస్ట్ చేసుకుంటున్నాం కాబట్టి ఇంకా అది మనకి అది రాదు.
ఓకే,
ఇంకా దీనికి సరిపడా మిల్క్ వేసుకోవాలి.
మీరేంటి హౌస్ వైఫ్ అండి? జాబ్ హౌస్ వైఫేనా?
హౌస్ వైఫ్ అండి. అవునండి.
ఏం చేస్తుంటారు మీకు జనరల్గా ఖాళీ టైంలో
నేను ఎక్కువ టీవీ ప్రోగ్రామ్స్కి ట్రై చేస్తూ ఉంటానండి,
టీవీ ప్రోగ్రామ్స్ ఇలా చేయడానికి?
చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. సో నాకు ఫస్ట్ ఛాన్స్ సఖీలో వచ్చింది.
ఓకే ఓకే, ఎక్సలెంట్. ఇంకా పడతాయేమో కదా,
పడతాయండి.
అంటే కొంచెం పాలల్లో తేలినట్టుగానే ఉండాలా, అంటే కొంచెం ఎక్కువ పాలే పోసుకోవాలేమో.
అంటే అది పాలు వేసినా కూడా అదంతా డ్రై అయిపోవాలి, అదంతా అందులో ఉడికిపోయి మొత్తం అంతా డ్రై అయిపోతే అది పాలు ఏంటంటే కోవా టేస్ట్ వస్తుంది కదండి కొంచెం.
ఓకే ఓకే,
సో అది హల్వాకి కోవా టేస్ట్ వస్తే ఎక్సలెంట్గా ఉంటుంది. సో అందుకని మిల్క్ యాడ్ చేసి మిల్క్లో ఉడకబెడతారు.
ఇప్పుడు ఒక కప్పు తురుముకి మనకి హాఫ్ లీటర్ పాలు అలా పడతాయంటారా?
లేదండి, మనం అది రోస్ట్ చేసిన తర్వాత జస్ట్ ఇట్లా దానికి సరిపడా మిల్క్ వేసుకోవాలి.
జస్ట్ చూసి పోసుకోవడమే అందాజుగా.
అంతే. బాయిల్ చేసిన మిల్క్ వేయాలి. సో మళ్ళీ పచ్చి వేస్తే అది ఏంటంటే ఉడకడానికి టైం పడుతుంది, టేస్ట్ మారిపోతుంది.
ఓకే, రెడీ అయిపోయింది, ఒకసారి చూద్దామండి.
చూద్దామండి.
ఎస్, ఇందాకటి కన్నా కూడా ఇప్పుడు మంచి బ్రౌనిష్ కలర్ వచ్చింది కదా.
అవునండి, అవును,
దీనే కదా కద్దు కా హల్వా అని కూడా అంటారు. యాక్చువల్లీ ఢిల్లీ స్వీట్స్ అన్ని కూడా కద్దుతోనే చేస్తారు అని చెప్పి.
అవునండి. స్వీట్స్ అన్నీ దీంతోనే చేస్తారు. అవును. ఈ షుగర్ అనేది గుమ్మడికాయ తురుము వన్ కప్ తీసుకుంటే షుగర్ కూడా ఈక్వల్ వన్ కప్ తీసుకోవాలి, one is to one.
అంతే, one is to one. Okay
So ఇది టూ కప్స్ తీసుకున్నాం మనం, షుగర్ కూడా మనం అలాగే తీసుకోవాలి.
ఓకే ఓకే, ఇది తురుము టూ కప్స్ అంటున్నారా?
అవునండి.
ఓకే, ఇప్పుడు షుగర్ వేస్తే మరి పల్చగా అయిపోతుంది కదా, కొంచెం
అంటే మరీ అంత ముద్రపాకం వచ్చేటట్టుగా మనం ఉంచుకోవాలి, దీన్ని పల్చగా ఉండదు.
ఉంచుతాం కాబట్టి పెద్దగా పల్చగా ఉండదేమో. ఓకే, ఇంకేం నేర్చుకున్నారు?
అన్నీ ఆల్మోస్ట్ నేను చేసే వంటలన్నీ మా పిన్నిల దగ్గర నేర్చుకున్నాను. అంటే వెరైటీస్ మా పిన్ని వాళ్ళు కూడా అన్నీ మీ సఖీ ప్రోగ్రాంలో చూసి, ఈటీవీ ప్రోగ్రామ్స్లో చూసి అన్నీ వాళ్ళు చేస్తారు.
చూస్
పిన్ని ఎలా చేసామంటే ఈటీవీలో చూసామంటారు.
ఓకే ఓకే, సఖీలా చూసి ఇంట్లో ఎక్స్పెరిమెంట్ చేశారా ఎప్పుడన్నా?
సో అది చేస్తారండి ఆల్మోస్ట్.
నచ్చాయి మీ వాళ్ళందరూ?
చేస్తాం, చాలా మటుకు చేస్తాం.
ఓకే,
సో ఇంక ఇది ఆఫ్ చేసుకోవచ్చండి, ఆఫ్ చేసేసుకోవచ్చండి.
అటు సైడ్ ఆల్మోస్ట్ అయిపోయినట్టే కదా, ఆఫ్ చేసేసైనా?
ఏ చేసేసాను,
ఇప్పుడు రెడీ అయిపోయింది కదండి, మనం సర్వింగ్ బౌల్కి తీసుకుందామా?
రెడీ అయిపోయిందండి. సర్వింగ్ బౌల్లోకి తీసుకోవచ్చు, నెయ్యి రాసుకోవచ్చండి.
దీనికి ఏమైనా నెయ్యి ఏమైనా రాయాలా? రాసుకోవచ్చు కదా, అలా అయితే మనకి స్పూన్తో తీయడానికి ఈజీగా ఉంటుంది.
అవునండి.
ఓకే, కాకపోతే ఏంటంటే మనకి ఫ్రైకే అది పాలు పోసిన తర్వాత దగ్గరికి రావడానికి మనకు కొంచెం టైం ఎక్కువ పడుతుంది దీనికి కదా.
టైం పడుతుందండి. అవునండి. అవును.
క్యారెట్ దానికి దీనికి అదే డిఫరెన్స్. క్యారెట్ ఫాస్ట్గా దగ్గరికి వచ్చేస్తుంది.
సేమ్. అవునండి.
ఈ మనకి బూడిద గుమ్మడికాయ కాబట్టి చాలా ఎక్కువ టైం పట్టింది ఫ్రై అవ్వడానికి, దగ్గర అవడానికి.
అవునండి. ఇప్పుడు దీని మీద కాజుతోని అండ్ దోసపప్పుతోని గార్నిష్ చేసుకుంటాం.
వేయించారు అవి?
లేదండి, డైరెక్ట్గానే వేసేసుకోవచ్చండి.
వేయించకుండానే పెట్టేయచ్చా?
దోసపప్పు అండి.
దోశ బూడిద గుమ్మడికాయ హల్వా రెడీ అయిపోయింది మనకి.
అవునండి.
సో వేయించక్కర్ లేకుండా గార్నిష్ చేశారా?
అవునండి.
ఇదొక వెరైటీ.
అవునండి. సో బూడిద గుమ్మడికాయ హల్వా రెడీ. టేస్ట్ చేసి చెప్పండి ఎలా ఉందో.
Thank you. ఓకేనండి, బూడిద గుమ్మడికాయ హల్వా రెడీ అయిపోయింది. మరి టేస్ట్ చేసే ముందు దీనికి కావలసిన పదార్థాలు ఎలా తయారు చేస్తారన్నది ఒకసారి తెలుసుకుందాం. బూడిద గుమ్మడికాయ హల్వాకి కావలసిన పదార్థాలు: బూడిద గుమ్మడికాయ తురుము, పాలు, పంచదార, నెయ్యి, దోసపప్పు, జీడిపప్పు. చేసే విధానం: ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని నెయ్యి వేయాలి. అందులో బూడిద గుమ్మడికాయ తురుము వేసి బాగా వేగనివ్వాలి. తర్వాత తగినన్ని పాలు పోసి కాసేపు ఉడకనివ్వాలి. అందులో పంచదార వేసి ముదురు పాకం వచ్చే వరకు ఉడికించాలి. తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకుని దానిపై జీడిపప్పు, దోసపప్పుతో గార్నిష్ చేసుకుంటే బూడిద గుమ్మడికాయ హల్వా రెడీ. ఓకేనండి, బూడిద గుమ్మడికాయ హల్వాకి ఏమేం కావాలో ఎలా చేయాలో తెలుసుకున్నాం కదా. మరి ఇప్పుడు ఇది టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను, ఓకేనా? సూపర్గా ఉందండి, సింప్లీ Super.
Thank you.
నిజంగా చాలా టేస్టీగా ఉంది.
Thank you.
మా సఖీ ప్రేక్షకులకి సూపర్బ్ స్వీట్ తయారు చేసి మాకు చూపించారు. Thank you so much అండి.
Thank you అండి.
ఇదండి ఈనాటి మన వంటల సందడి కార్యక్రమం. మరి మీరు కూడా మా వంటల సందడిలో పార్టిసిపేట్ చేయాలంటే మాకు ఫోన్ చేయాల్సిన నెంబర్ సున్నా నాలుగు సున్నా రెండు మూడు ఐదు ఐదు ఆరు ఐదు నాలుగు సున్నా. రేపటి వంటల సందడి కార్యక్రమంలో మరో సరికొత్త వంటకంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.
నమస్కారం.